ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని నేను దేవుని దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మనం శ్రద్ధగా విందాం. చిన్న ప్రార్థన. దయగల ప్రభువా, కృపగల దేవ, ఈరోజు మాకు కావలసిన ఆత్మీయ జీవాహారమును మాకు అనుగ్రహించమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. చూడండి ప్రియ సోదరి సోదర, ఈరోజు దేవుడు మనకు చెబుతున్న మాట ఏంటంటే, నీవు ఎట్టి వారితో పాలివారై ఉండకూడదు అంటున్నాడు. ఎట్టి వారితో నువ్వు సహవాసం చేయకూడదు, ఎట్టి వారితో నువ్వు స్నేహం చేయకూడదు, ఎట్టి వారితో నువ్వు కలిసి ఉండకూడదు అంటే దేవుడు చెప్తున్నమాట. అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఉంటుంది, మూడవ వచనం. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రత కానీ, లోభమే కానీ ఇట్టి పేరైనను ఎత్తకూడదు. ఇది ఇదే పరిశుద్ధులకు తగినది. అటువంటివి ఎత్తకుండా ఉంటేనే మనం పరిశుద్ధులుగా ఉండగలం. అటువంటి వారితో కూడా స్నేహం చేయకూడదంట. అలాగే కృతజ్ఞత వచనమే మనకి మీరు ఎప్పుడూ కూడా ఏం చేయాలి, ఉచ్చరించవాలని. కానీ భూతులైనను పోకిరి మాటలైనను సరస్వతులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచక నీకుడి కానీ ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధులైన వారి మీదకి వచ్చును. కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకూడదు. ఇంత చక్కగా రాశారండి సోదరి సోదర. అట్టి వారితో మనం పాలి అని ఉండకూడదు. ఎవరితో అంటే ఇప్పుడు చెప్పినటువంటి జారత్వము కానీ, ఏంటి అపవిత్రత కానీ, లోభము కానీ, ఏంటి అలాగే చూడండి పోకిరి మాటలు కానీ, భూతులు అయినా కానీ, సరస్వతులైన ఉచ్చరించే మాటలు కానీ, ఏంటి వ్యభిచారులు కానీ, అపవిత్రుడు కానీ, విగ్రహారాధికుడు కానీ క్రీస్తు యొక్క దేవుని రాజ్యంలో వారసులు కారు, హక్కుదారులు కారు. అటువంటి వారితో సాంగత్యం చేస్తే మనం ఏమవుతుందండి? అటువంటి వారు కానీ మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక అటువంటి వారితో స్నేహం చేయొద్దు. ఏంటి గతంలో మన పరిస్థితి ఏదైనా ఉండొచ్చు. నువ్వు ఎప్పుడైతే మార్పు చెంది దేవుని యొక్క పాప క్షమా దేవుని దగ్గరికి వచ్చి నీ పాప క్షమాపణ ఒప్పుకొని దేవుని యొక్క రక్షణను పొందుకున్నావో ఏంటి, తిరిగి నువ్వేం చేయాలి? అటువంటి వాటి జోలికి నువ్వు వెళ్ళకూడదు. అదే చెప్తున్నాడు. దేవుని ఉగ్రత అవిధులైన వారి మీదకు వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి అంటున్నాడు. ఎందుకంటే పూర్వం మీరు చీకటై ఉన్నారేమో, ఇటువంటి కార్యాలు ఏదైనా చేసి ఉన్నారేమో ఏంటి పూర్వం. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని అంగీకరించావో, ఆయన రక్తంతో కడగబడ్డావో అవన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడైతే నువ్వు ఎలా ఉన్నావంట? ప్రభునందు వెలుగై ఉన్నావు. వెలుగు ఫలం ఏంటి? సమస్తమైన చీకటి నుండి మనం వెలుగులోకి వచ్చాము. వెలుగు ఫలం ఏంటి? మంచితనము, నీతి, సత్యమును వాటిలో ఉన్నాయి. కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమో దాన్ని పరీక్షించి మనం చేయాలి. వెలుగు సంబంధంలో ఉండాలి. కానీ వెలుగులో ఉన్న నీవు ఆ వెలుగును ఆర్పుకొని మళ్ళీ చీకటిగా మారకూడదు. చీకటి ఏముంది? చీకటి ఏముందండి? అపవాదైన సాతాన్ని. సోదరి సోదర, చీకటి కార్యాలు చేయవు రహస్యమును జరిగించేవారు ఏంటి? అవన్నీ కూడా సాతాను క్రియలు. కనుక అటువంటి వారితో మనం పాలేరు ఉండకూడదని ఈరోజు దేవుడు చెప్తున్నాడు. కనుక మనం అందరం పరిశుద్ధులుగా జీవిద్దాం, దేవుని రాజ్యంలో వారసులుగా నిలబడదాం. ఏమండి, చీకటిని విడిచిపెట్టి వెలుగుతో మనం ఉన్నాం. వెలుగు వారితో సావాసం చేద్దాం, మనం వెలుగుద్దాం, చీకటిని వెలిగిద్దాం, కానీ మనం చీకటి అవ్వకూడదు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహం జరుపుకుంటున్న దేవుడు నూతన దయాకిరీటం అనుగ్రహించును గాక. ఆమేన్.